శ్రీ హనుమకృత సీతారామ స్తోత్రం. సాధన విధి: రోజు 5 సార్లు 45 రోజులు బ్రహ్మచర్యం పాటిస్తూ ఫలాలు మాత్రమే తింటూ దీన్ని చేస్తే ఫలితం ఉంటుంది. సూచన: గురుముఖంగా చేయవలెను. ప్రతి శ్లోకంలో మొదటి భాగం స్వామివారి గురించి, రెండవ భాగం అమ్మవారి గురించి చెప్తూ హనుమంతుడు చేసిన స్తుతి. అయోధ్యాపుర నేతారం మిథిలాపుర నాయికాం రాఘవాణాం అలంకారం వైదేహీనాం అలంక్రియాం రఘూణం కులదీపం చ నవీనం కులదీపికాం సూర్యవంశ సముద్భూతం సోమవంశ సముద్భవాం పుత్రం దశరథస్యాధ్యం పుత్రం దశరథస్యాధ్యం పుత్రీం జనకభూపతే వశిష్ఠాన్మతాచారం శతానందమతానుస్నుగం కౌసల్యాగర్భసంభూతం వేదిగర్భోదితం స్వయం పుండరీ విశాలాక్షం స్ఫురదిందీవరేక్షణాం చంద్రకాంతాననాంభోజం చంద్రబింబోపమాననం మత్తమాతంగగమనం మత్తహంసవధూగతాం చందనార్ద్రభుజామధ్యం కుంకుమార్ధకుచస్థలీం చాపాలంకృతహస్తాబ్జం పద్మాలంకృతపాణికాం శరణాగతగోప్తారం ప్రణిపాతప్రసాదికాం కాలమేఘ నిభం రామం కార్తస్వర సమప్రభాం దివ్యసింహాసనాసీనం దివ్యస్రగ్వస్త్రభూషణాం దివ్యసింహాసనాసీనం దివ్యస్రగ్వస్త్రభూషణాం అనుక్షణం కటాక్షాభ్యాం అన్యోన్యక్షణ కాక్షిణు అన్యోన్యసదృశాకారౌ త్రైలోక్యగృహదంపతి ఇమం యువం ప్రణమ్యాహం భజామ్యద్య కృతార్థతాం. అనేన స్తోతి యస్తుత్యం రామం సీతాం చ భక్తితః తస్య తౌ తనుతాం పుణ్యాః సంపద సకలార్థదాయక. ఏవం శ్రీరామచంద్రస్య జానక్యాశ్చ విశేషతః కృతం హనుమతా పుణ్యస్తోత్రం సద్యో విముక్తిదం. యః పఠేత్ సర్వాన్ కామానవాప్నుయాత్. ఇది శ్రీ సీతారామ స్తోత్రం సంపూర్ణం.